నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఆధ్యాత్మిక సేవలతో పాటు శివ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు శ్రీ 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 సచ్చిదానంద స్వామీజీ ఖమ్మం సత్సంగం ట్రస్ట్ SGS బాధ్యులు కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు అన్నారు. ఖమ్మం గట్టయ్య కూడలిలో ట్రస్ట్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి ఎండలు తీవ్రమవడంతో ప్రజలు తాగునీళ్లు దొరకక అల్లాడుతున్నారని వారు పేర్కొన్నారు. ప్రజలు దాహార్తిని తీర్చేందుకు ఈ చలివేంద్రాన్ని ఏర్పాటు చేసినట్లు వారు వివరించారు. చలివేంద్రాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోన గోవిందరావు, వజినేపల్లి నరసింహారావు ప్రజలను కోరారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు బిజ్జాల ఈశ్వరరావు, పెరుగు వెంకటరమణ యాదవ్, BJP జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ, ఖమ్మం నియోజకవర్గం అధ్యక్షులు మల్లికా ఆంజనేయ అంజయ్య, నాయకులు దాసరి వీరభద్రం, వేల్పుల సుధాకర్, పాసం శ్రీనివాస్ రెడ్డి, నున్న రవి, రవీందర్, జిల్లెల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఏమండి ఒకసారి ఏమండి మాస్టర్?
రైట్, కుడికాలు పెట్టొచ్చి ముందు అర్జెంట్గా అన్న ఇటు రండి.
ఈరోజు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మరియు దత్త విజయానంద తీర్థ స్వామీజీ వారి ఆశీస్సులతో ఇవాళ మొదటగా చలివేంద్రం ఒకటి ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఈ యొక్క ఎండాకాలం వరకు చలివేంద్రంగా కొనసాగి తర్వాత గంజి కేంద్రంగా సాగించాలని చెప్పేసి మా ట్రస్ట్ యొక్క అభిప్రాయం. కాబట్టి మీరందరూ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాము. జై గురుదత్త. దీనికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి మన ధనియాల వెంకటనారాయణ గారికి ఎంతో మేమంతా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై గురుదత్త.